శారీస్ అండి. ఓకే, లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఓకేనా? లైవ్ ఎవరైనా జాయిన్ అవ్వాలంటే అవ్వండి. హలో అండి. ఓకే, ఈరోజు వచ్చేసి ఆఫర్ శారీస్ అయితే పెట్టేశానండి. ఓకే, శివరాత్రి స్పెషల్ శారీస్ ఆఫర్ అయితే పెట్టాను. మనకు వచ్చేసి శారీ అండి, ఇవి పుష్ప టూ శారీస్. ప్రతి ఒక్కళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది ఈ శారీస్. శ్రీలీల శారీస్, పుష్ప టూ శారీస్ ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఈ రోజు వచ్చేసి ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. బ్యూటిఫుల్ శారీస్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని టైటిల్లో ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకేనా? Five forty nine free shipping అండి. ఈ శారీస్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. పుష్ప టూ శారీస్ మనకి సాటిన్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది మనకి. ఓకే, సాటిన్ బార్డర్ వచ్చేస్తుంది. ఓకే, పుష్ప టూ శారీస్ అండి. సాటిన్ బార్డర్ వస్తుంది. ఓన్లీ టూ శారీస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ టూ శారీస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. Just five forty nine free షిప్పింగ్లో అయితే టూ శారీస్ ఉన్నాయి. ఆఫర్ సేల్ అంటే సూపర్ అంటే సూపర్ ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నాను. Five forty nine free shipping అండి. ఓకే, నచ్చితే అయితే చూడండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో పుష్ప టూ శారీస్ అండి. Okay, Pushpa two saris five forty nine free షిప్పింగ్లో ఉన్నాయి శారీస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి yellow and red colour combination saris అండి. Yellow and red colour combination saris ఎక్సలెంట్గా ఉంది శారీస్ అయితే. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇవి బాందిని శారీస్, బాందిని స్టైల్లో వచ్చేస్తాయి. బాందిని శారీస్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. హల్దీస్కి, అలా చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి, అలా టెంపుల్స్కి మనం రెగ్యులర్ వేర్ యూజ్ శారీస్ రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకి, టీచర్స్కి, అలా వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. మెయింటెనెన్స్ ఫ్రీ అండి. మెయింటెనెన్స్ ఏమీ లేదు. ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంటుంది శారీ వచ్చేసి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. ఇందులో ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇందులో ఇంకొక శారీ కూడా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. Grey and purple colour combination saris. ఇవి ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉన్నాయి. రీస్టాక్ చేపించిన అయిపోయేంత బాగా ఉన్నాయి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ వచ్చేసి. సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. Okay, six forty nine free షిప్పింగ్లో ఉన్నాయి శారీస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. సింప్లీ సూపర్ లుక్ అంటారు ఆ విధంగా అయితే ఉందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి blouse sari number two. Okay, first చూపించేసాను కదా, పుష్ప టూ శారీస్ వచ్చేసాయి. ఇది sari number one. Okay, sari number one ఇది వచ్చేసి. Okay, sari number one five forty nine free shipping. Sari number two ఇది వచ్చేసి శారీ నెంబర్ టూ అండి. Yellow colour and red colour. Next వచ్చేసి grey colour and purple colour sari number three. Okay, ఈ పుష్ప టూ శారీ వచ్చేసి five forty nine free shipping అండి. Okay, five forty nine free షిప్పింగ్లో ఓన్లీ టూ శారీస్ ఉన్నాయి కాబట్టి ఆఫర్ అయితే పెట్టాను. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి శారీస్ వచ్చేసి. ఓకేనా అండి, ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ శారీస్ అండి. డైలీ వేర్ ఫ్యాన్సీ శారీస్ ఇవి వచ్చేసి అయితే. ఓకే, ఫ్యాన్సీ శారీస్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి ఫ్యాన్సీ శారీస్ ఇవి వచ్చేసి. ఓకే, ఫ్యాన్సీ శారీస్ అండి. మనకి ఈ విధంగా వస్తుంది శారీ. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకేనా, శారీ అయితే ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వచ్చేసింది. లైన్స్ వచ్చేసాయి మన కింద వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. Four ninety nine free shipping అండి. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. ఫ్యాన్సీ శారీ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ ఇవి వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. శారీ నెంబర్ ఫోర్ అండి ఇది. శారీ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఈ విధంగా ఉంది. డైలీ వేర్కి ఫ్యాన్సీగా చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా కూడా కట్టుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో టూ ఇంకా టూ కలర్స్ ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉంది. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. Four ninety nine free shipping sari number four. ఇది వచ్చేసి శారీ నెంబర్ ఫోర్ అండి. నెక్స్ట్ వచ్చేసి sari number five. Sari number five అండి. Four ninety nine free shipping.
ఇలా. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది శారీ. శారీ ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగానే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి blouse. Four ninety nine free షిప్పింగ్లో బ్యూటిఫుల్ ఉంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ నెంబర్ ఫైవ్ అండి. Okay, sari number five. Sari అంతా ఈ విధంగా ఉంటుంది. Four ninety nine free shipping అండి. Okay, four ninety nine free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంది. ఇందులో వన్ మోర్ కలర్ అండి, ఎల్లో కలర్. అబ్బాయి కలర్ అయితే ఎంత ట్రెడిషనల్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ట్రెడిషనల్గా చాలా బాగుంది. మీరు హల్దీస్కి అలా ఫంక్షన్స్కి వెళ్తున్నప్పుడు చాలా బాగా సింప్లీగా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుందండి. ఇదైతే ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీ దగ్గర ఏ బ్లౌజ్ ఉన్నా పేరప్ చేసుకోవచ్చు. Pink blouse, green blouse, gold colour blouse, ఏ బ్లౌజ్తోనైనా పేరప్ చేసుకోవచ్చు. సింప్లీ సూపర్ లుక్ అయితే ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సింప్లీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉందండి. ఓకే, మనం సిక్స్ ఫిఫ్టీ అలా సేల్ చేసింది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ పెట్టాను. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఓకేనా? శారీ నెంబర్ సిక్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీస్ కూడా ఉన్నాయి. మంగళగిరి కాటన్ శారీస్ అండి. ఇవి వచ్చేసి cotton saris, cotton sari, Mangalagiri cotton saris. ఇవి ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. మంగళగిరి కలంకారీ కాటన్ శారీస్ అండి. Okay, Mangalagiri Kalamkari cotton saris six fifty free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. Six fifty free shipping. Okay, six fifty free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. Six fifty free shipping. Next వచ్చేసి ఇంకొక శారీ అండి, flying bird sari. Okay, flying bird sari with lace వస్తుంది మనకి. వర్క్ బ్లౌజ్ వచ్చేసి డిజైన్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి డిజైన్లో వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి డిజైన్లో వచ్చేస్తుంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. Six fifty free shipping. Okay, six fifty free షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. ఓకే, ఇంకెవరు మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నాను. ఓకే, ఇది this is also six fifty free shipping. Six fifty free shipping అండి. మంగళగిరి కలంకారీ కాటన్ శారీ.
మంగళగిరి కలంకార్ హాయ్ రా సిరి హాయ్. మంగళగిరి కలంకారీ కాటన్ శారీ అండి. ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను ఇంకా ఈరోజు వచ్చేసి, ఓకేనా? ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. Six fifty six fifty free షిప్పింగ్లో ఉంది శారీస్ వచ్చేసి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఓకే, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టాను. శ్రీలీల శారీస్ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో పెట్టాను. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అండి. మీరు ఇప్పుడు రెగ్యులర్గా డైలీ వేర్ శారీసే మనం ఫోర్ హండ్రెడ్ పెట్టుకుంటారు. ఇవి ఫ్యాన్సీ శారీస్, ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి శారీస్ వచ్చేసి. ఓకేనా? ఫైవ్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి శారీస్ వచ్చేసి. ఇది వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది శారీ వచ్చేసి. This is also six fifty free shipping. Mangalagiri Kalamkari cotton sari, Mangalagiri Kalamkari cotton sari. Live ఉందని కూడా చెప్పలేదు. ఆ కలంకారీ శారీ పిక్ పెట్టక్క నాకు. ఓకే నాన్న, లైవ్ సడన్ లైవ్ పెట్టాను రా పిక్. ఇది చాలా బాగుంది కలంకారీ కాటన్ శారీ, చూస్తున్నావా? చాలా బాగుంది. నేను కూడా తీసుకున్నా కానీ ఇంకా వేర్ చేయలేదు. ఎక్సలెంట్గా ఉంది కలంకారీ కాటన్ శారీ. ఓకే, లైవ్ అయిపోయాక పిక్ పెడతారా? లైవ్ ఆఫ్టర్ లైవ్ అయిపోయాక పిక్ పెడతా. ఓన్లీ సింగిల్ శారీనే ఉంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. బ్యూటిఫుల్ కలంకారీ శారీ, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఓకే, శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా ఫెస్టివల్ కదా, అందరు బిజీగా ఉంటున్నారని లైవ్ ఉందని ఏమీ చెప్పలేదు. సడన్ లైవ్ వచ్చేసాను ఇంకా. ఓకే, ఇవి వచ్చేసి four ninety nine free shipping అండి. Four ninety nine free shipping, four ninety nine free shipping, four ninety nine free షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. ఇలా శారీ అంతా ఈ విధంగానే వచ్చేస్తుంది మనకి. శారీ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది ఇలా. ఇవి కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. Four ninety nine free shipping.
పింక్ కలర్ శారీ అండి. పింక్ కలర్ శారీ ఇది వచ్చేసి పింక్ కలర్ ఫ్యాన్సీ శారీ అండి. Okay, fancy sari just four ninety nine free shipping. Just four ninety nine free shipping. Four ninety nine free shipping. Four ninety nine free షిప్పింగ్లో ఉంది శారీ. ఇది కూడా అంతే అండి, ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ప్రైస్ వచ్చేసి four ninety nine free shipping. Four ninety nine free షిప్పింగ్లో ఉంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి శ్రీలీల శారీ అండి. ప్రతి ఒక్కళ్ళకి ఇది తెలిసిన శారీ. ఆన్లైన్లో ట్రిపుల్ నైన్కి కూడా సేల్ చేస్తున్నారు. ఈరోజు ఈ శారీస్ వచ్చేసి మనం వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫార్టీ నైన్కే ఇచ్చేస్తున్నాం. ఫైవ్ ఫార్టీ నైన్కే ఇచ్చేస్తున్నాం అండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి five forty nine. Five forty nine. Pushpa two saris five forty nine free shipping. Free షిప్పింగ్లో ఉంది శారీ. ఓకేనా?
ఇలా. ఓకే అండి, పెట్టుకున్నాను.